ఆయన ఉదయిస్తాడనమాట. ఆ తర్వాత సూర్యుడు వస్తాడు. ఆ తర్వాత ప్రతి వేల ఏండ్లకు ఈ గరుత్మంతుడు వచ్చింది ఆ రెండవ బుద్ధులోంచి వచ్చిన తర్వాత ఆయన బ్రహ్మాండంగా ఆకాశం అంతా మెరవణికి వరవని చెప్పి ప్రవచనం కొట్టిండు, వచ్చిండు, దండ దండం పెట్టిండు. చూసేపటికి కద్రువకు అసూయ, అమ్మో నీకు ఇంత ప్రభావం గలవాడు కొడుకు పుట్టి తనకేమో మామూలు పాము పుట్టింది అని ఆమె అసూయతో ఏం చేసింది, ఒరేయ్ మీ అమ్మ మాకు దాసి కాబట్టి దాసిదాని కొడుకు కాబట్టి నువ్వు దాసి, నువ్వు మా కొడుకులకు దాసి. ఏంటిది అమ్మ? అవును రా నిజమే, సరే అంతే. ఇక పాములు ఎట్లా చెప్తే వీళ్ళు వినాలి. ఇగో మేము ఆకాశానికి, పాములు ఆకాశానికి పోవు, మరి పక్షులు ఎగిరిపోతాయి, మేము ఆకాశానికి పోవాలన్నది మాకు ఎట్లా తీసుకొని పోవాలా? నీ రెక్కల మీద ఎక్కుతాం మేము. గరుత్మంతుడు రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కలు ఇలా పరుచుకొని ఉంటే ఆ పాములన్నీ బిలబిల ఇక ఆకాశానికి తీసుకుపో, ఆకాశానికి తీసుకుపో, ఇంకా తీసుకుపో, ఇంకా తీసుకుపో అంటే గరుత్మంతుడు ఆయన మహావేగంగా పోతున్నాడు. ఎక్కడ దాకా పోయాడు? సూర్యమండలం దగ్గర దాకా పోయాడు. పోయేప్పటికి ఆ సూర్యుని వేడి వేడి పాములకు దాకి టమటమట అన్ని కింద రాలి. మరి గరుత్మంతుడు గొప్ప శక్తి ఉంది కాబట్టి ఆయనకి ఏం కాలేదు. అయ్యే వరకల్లా ఆ కద్రువ కోపం వచ్చి, ఏంట్రా నువ్వు మా కొడుకులను ఎట్లా చేస్తావు అని బాగా తిట్టింది. తిట్టేప్పటికీ వీడికి మంట పుట్టింది, ఇదేమిటి మేము ఇంత బలవంతులమై ఉండి ఆఫ్టర్ ఆల్ వీటికి మేము సేవ చేయడం ఏంటి కనుక ఇదేమిటి అంటే అమ్మని అడిగితే మరి నేనేం చేయాలో నాకేం తెలియదు, కానీ మీ అన్న నాకు శాపం ఇచ్చిండు వరం ఇచ్చిండ్రా. ఏంటి శాపం ఇచ్చాడు, ఏం వరం ఇచ్చాడు? దాసి అవుతావని శాపం ఇచ్చాడు, ఆ తర్వాత నీ వలనే శాపం పోతుందని వరం ఇచ్చాడు రా అంటే సరే అని లోపలంతా మళ్ళీ కథ వేరే జరుగుతుంది అనుకోండి, ఇప్పుడు అంతా మనకు టైం లేదు, మొత్తానికి గరుత్మంతుడు కావాలి. అయితే ఆ పాముల దగ్గర పోయి అడిగాడు, ఏంటా అంటే మీకేం కావాలంటే అది తెచ్చిస్తా, మీకేది కావాలంటే అది ఇస్తా, నాకు మా అమ్మకు దాస్యం లేకుండా చేయండి, ఏం కావాలంటే అది ఇస్తావా? మాకు అమృతం కావాలి అన్నాడు. ఏం కావాలన్నా అమృతం.
అమృతం.
అమృతం స్వర్గలోకాల్లో ఉంటుంది, ఇంద్రుని హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, అది కావాలి అన్నాడు. అంటే సరే తెస్తా అన్నాడు. ఆ కథ అంతా వేరే ముచ్చట, ఇప్పుడు మనకు టైం లేదు, కానీ మొత్తానికి పోయిండు, ఆ ఇంద్రలోకానికి పోయిండు, ఆ అమృత భాండం తీసుకున్నాడు, ఆ ఇంద్రుడు ఏదో వజ్రాయుధం వేసిండు, వజ్రాయుధం వచ్చేసింది. వజ్రాయుధంలో కూడా వజ్రాయుధం అంటే సాక్షాత్తుగా దధీచి పోయింది అమృతం తయారైంది, అందులో విష్ణుమూర్తి తత్వం ఉంటుంది. ఆ వజ్రాయుధం వేసిండు అంటే కంపల్సరిగా పని జరగాల్సింది. అయితే ఈ వజ్రాయుధం వచ్చేసింది ఈయన దగ్గరికి మహావేగంగా గరుత్మంతుని దగ్గరికి పోయి చూశాడు, ఓహో నీవు విష్ణు సంభవాని ముని సంభవాని కాబట్టి నిన్ను అవమానం చేయడం బాగుండదు, పెద్దవాళ్ళని అవమానం చేయొద్దు కదా, మరి ఏం చేద్దాం అంటే నీవు పని చేయకుండా ఉండడానికి వీల్లేదు, పని చేయాలి. ఇగో నా రెక్కలు ఉన్నాయి, రెక్కలకు ఈకలు ఉన్నాయి, ఆ ఈకలో కూడా ఒక్క ఈకను ఓ సగం అంతా కట్ చేసుకుని పో, అప్పటి నుంచే మనం వాడు నా ఈగ పీకడానికి పనికిరాడండి. మనం లోకంలో వాడుతుంటాం ఎవరైనా తిరస్కారం చేయాలంటే వాడు నా ఈగ దోస్తాడు అంటే ఆనాడు గరుత్మంతుడు ఆ వజ్రానితో అన్నమాట. అంతే, ఆ ఈగను సగం కట్ చేసుకుని పోయింది. పాపం ఇంద్రుడు పరేషాన్ అయిపోయాడు, అమ్మో ఇంకా లాభం లేదు. సాధారణంగా ఏంటి అంటే అన్ని చేతులు అందకపోతే కాళ్ళు కదా, ఆయన కూడా అంతే, ఎవడైనా అంతే, అయితే పౌరుషంతో ఇస్తారు, లేకపోతే కాళ్ళు. ప్రార్థించాడు, అయ్యో ఇటు ఈ అమృతం తీసుకొని పోతే ఎట్లా కనుక ఎవరికిస్తావు? పాములకు పాములకు అమృతం పోస్తావా? ఇంకేమన్నా ఉందా? నా ప్రభుత్వం ఏం కావాలి? నాకు ఆ సంగతి తెలియదు, నాకు దాస్యం పోవాలంటే అమృతం కావాలి, నాకు అన్నీ వాడికి ఇచ్చేస్తాను. అయితే ఇదంతా చూస్తున్నాడు శ్రీమన్నారాయణ పరమాత్మ. చూసి ఆయన వచ్చాడు, భేష్ నువ్వు చాలా గొప్పవాడి పోయి నీకేం వరం కావాలో కోరుకో ఇస్తాను. ఎవరు? శ్రీమన్నారాయణుడు గరుత్మంతుని దగ్గరికి వచ్చి నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. నాకు నువ్వు వరం ఇస్తావా? నేనే నీకు వరం ఇస్తాను. ఏమన్నాడు? నాకు మీరు వరం ఇవ్వడం కనుక మీకే నేను వరం ఇస్తా కోరుకోమన్నాడు. ఆల్ రైట్, పర్వాలేదు. ఏం కావాలి అంటే నీవు నాకు వాహనంగా ఉండాలి, నాకు వాహనం లేదు బాబు, నువ్వు వాహనంగా ఉండాలి. వరం ఇస్తాను కదా పరమాత్ముడు, గరుత్మంతుడు వరం ఇస్తాను అంతే. వరం ఇస్తానంటే ఏం వరం కోరిండు ఆయన? నీవు నాకు వాహనంగా ఉండాలి అన్నాడు. తప్పదు మరి ఇస్తాను. అయ్యో ఎంత మోసం అయిపోయినా ఇగో ఏ అది సంగతి కాదు, వాహనంగా ఉంటా నిజమే, కానీ నాకు కూడా ఇంత శక్తి ఉంది కదా, ఇంత పవర్ ఉంది కదా, నాకు తగిన విలువ కావాలి. ఆల్ రైట్, అయితే నాకు మీద ఉండు, ధ్వజంగా ఉండు. అందువరక ఆయన ధ్వజంగా ఉంటాడు గరుత్మంతుడు, వాహనంగా ఉంటాడు. అంతేనా? ఏదైనా కష్టమో సుఖమో వస్తే సలహా ఇస్తాడు, ఫ్రెండ్ లాగా. మనకు ఆళవందారులు అంటారు, ఆళవందారు స్తోత్రంలో కూడా ఏమని? దాసః సఖా వాహనం ఆసనం ధ్వజ యస్తే వితానం వ్యజనం త్రయీమయః ఉపస్థితం తేన పురో గరుత్మత త్వదంఘ్రి సమ్మర్ద కిణంకశోభినా అని ఆళవందారు స్తోత్రంలో కూడా యామున రాస్తారు. గరుత్మంతుడికి ఉండే అధికారం ఏంటంటే దాసః దాసుడుగా ఉంటాడు, సఖా స్నేహితుడిలాగా. స్నేహితుడు అంటే చెప్పినట్టు వినాలని ఉన్నదా? ఒకసారి ఆయన చెప్పినట్టు ఈయన వినాలి. అప్పుడు ఫ్రెండ్స్ అంటే అంతే కదండి. సఖ వాహనం ఆసనం కూర్చోడానికి, ధ్వజ ఎస్తే వితానం. ఒకవేళ ఏదైనా ఎండలో పోతున్నా వాన పడుతున్నా కానీ శామ్యంలాగా అయిపోతుంది. మరి ఆయన ఎవరు? త్రయీమయ అంటే వేదాత్మ. ఆయన మూడు వేదాల యొక్క సారం ఆయన గరుత్మంతుడు అంటే. అందువరకే వారిని ప్రార్థించినప్పుడు శుభం శుభం అని ప్రార్థిస్తాం. ఆయన జెండా ఉంటేనే ఈ ఉత్సవాలను జరుగుతాయి, లేకుండా ఉండవు.
అందుకొరకని ఏం చేస్తున్నారు? ధ్వజపటానికి అధివాస హోమం చేసి ఆ చిత్రపటం మీద ఆ సంపాదన ఆద్యం వేస్తారు. వేసినట్టయితే దాంట్లో కొత్త పొగలు వస్తాయి. చూసినాక రేపు ధ్వజారోహణం చేస్తారు. ధ్వజారోహణం చేస్తే ఈ ఉత్సవం అయ్యేంత వరకు ఆయన జెండా మీద ఉండి భూత ప్రేత పిశాచాలు ఏం రాకుండా కాపలా కాస్తారు. ఆ తర్వాత ఉత్సవం అంతా అయిపోయినాక మళ్ళా ధ్వజ అవరోహణం, ధ్వజ దించడం కూడా చేస్తారు. అప్పటికి ఉత్సవం సమాప్తి అయిపోతుంది. ఆ రకంగా ఉన్నటువంటి మహానుభావుడు. తర్వాత ఇంకో ప్రధానమైనటువంటి విశేషం ఏంటి అంటే ఆ గరుత్మంతుని నివేదనగా చేసినటువంటి ప్రసాదం స్వీకరించినట్టయితే సంతానం కాని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అంత పెద్ద లొల్లి ఉన్నది ఈ మధ్య. కాబట్టి రేపు ఆ ఒకవేళ కనుక ఎవరైనా సంతానం